జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఎవరు గెలిచేటట్లున్నారు?
అన్న రాజనరసింహారెడ్డికి వేయాలన్న. ఇరవై సంవత్సరాల కోలే ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు మొన్న రీసెంట్గా అక్కపల్లి సరళ నరసింహారెడ్డి అని అలా భార్యను ఉంచాడు. సరే, ఆయనకు తోచినంత మాత్రం ఊరు డెవలప్మెంట్ చేసిండన్న. నాది ఇప్పటికి థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అన్న. థర్టీ ఫైవ్ ఇయర్స్లో నేను ఇట్లాంటి మా మండల్ లెవెల్లో కూడా ఇట్లా లేదన్న.
మా దగ్గర ఒక ఇరవై సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి ఈసారి మేము కళ్ళారా చూసినాం. ఇరవై సంవత్సరాలు వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే ఎప్పుడు కూడా అభివృద్ధి అనేది జరగలేదు. మేము ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నేను కాదు ఇంకో పది మందితోని ఏపిచ్చి అలాంటి వ్యక్తిని కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను.
కొత్తపల్లి గ్రామ పంచాయతీ చిన్నగా ఉండే దాన్ని పెద్దగా చేసిర్రు, రోడ్లు వేసిర్రు, శ్మశాన కట్టించారు, స్కూల్ చిన్నబడి అంగన్వాడీలు కట్టించిండు, కచేరీ కట్టించిండు, ఇక్కడ మహిళా భవన్ కట్టించిండు. ఇటు ఇటు ఆయన ఆయన ఆయనలో ఆయన
రాజనరసింహారెడ్డి గారు డెవలప్మెంట్ చేసిండు, గ్రామ పంచాయతీకి చేసిండు, సీసీ రోడ్లు వేసిండు, గల్లీ గల్లీకి బాగా బాగా డెవలప్మెంట్ చేసేసిండు. దాని గురించి ఆయన కోసం మాకు కావాలని అందరు కావాలని కోరుకుంటున్నాను. అందరు
ఇక కంపల్సరీ రాజనరసింహారెడ్డి గారు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గెలవాలని కోరుకుంటున్నాం మేము కూడా. ఆయన గెలిచి అన్ని మంచి పనులు చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.
మేము ఆయన కోటేసి గెలిపించుకొని మేము ఇంకా పనులు చేయించుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి ఆయన కోటేసి గెలిపిద్దామని అనుకుంటున్నాం.
ఆయననే చేశాడని నమ్ముతున్నారు?
నమ్ముతున్నాం ఖచ్చితంగా.
అంతకుముందు సర్పంచులు ఇద్దరు ముగ్గురున్న పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు చేయలేదు. ఇప్పుడు మన రాజన్న సిరిసిల్లనే నాకు తెలిసి ఇదే డబుల్ ఫ్లోర్తోని మళ్ళీ వెయిటింగ్ హాల్ అంత మంచిగా కట్టిండు.
కొత్తపల్లి గ్రామంలో అయితే ఇప్పటికైతే రాజనరసింహారెడ్డిదే నడుస్తుంది. ఎందుకంటే ఆయన చేసిన పనులు చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా స్కూల్ కానీ, చిన్న స్కూల్ కానీ, హై స్కూల్ కానీ, ఫుడ్ పెట్టే హాల్ కానీ, టాయిలెట్లు రూమ్లు కానీ చేసిన పనులు ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఉంగరం గుర్తు రాజనరసింహారెడ్డి వచ్చారు.
కొత్తపల్లి గ్రామంలో కూడా చాలా మందిని అడిగితే వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటంటే, రాజ నరసింహారెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని చూసి ఓటేయండి, వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి పనులు కూడా చెప్పడం అనేది జరిగింది. మీ పేరు వినిపిస్తుంది బలంగా, సీసీ రోడ్లలో మీరే కనిపిస్తున్నారు, డంపింగ్ యార్డ్లలో మీరే కనిపిస్తున్నారు, గ్రామ పంచాయతీలో మీరే కనిపిస్తున్నారు.
గ్రామం చాలా వెనుకబడ్డది కాబట్టి మనం పుట్టిన ఊరుకు మనం సేవ చేయాలనే ఉద్దేశంతో
ఎల్లమ్మ నుండి రాజపేట వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేపడతా అన్నారు. డెఫినెట్గా అయ్యే పనేనా అనుకోవచ్చు?
చేస్తాము అనే నాకు ఆకాంక్ష ఉంది, తపన ఉంది.
మహిళా సంఘాలకు ప్రభుత్వ సహకారంతో సోలార్ వ్యవస్థ ఏర్పాటు కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ సోలార్ వ్యవస్థ కూడా డెఫినెట్గా అవుతుంది అనుకోవచ్చా?
ఇప్పుడున్న congress గవర్నమెంట్ అన్ని సంక్షేమ పథకాల అభివృద్ధిలో భాగంగా సోలార్ను గవర్నమెంటే ప్రతిపాదించింది.
యాదవులకు గొర్రెల షెడ్లు నిర్మించుటకు ప్రభుత్వం భూమి అందు అని చెప్పేసి చెప్పారు సార్.
ఏదైతే మల్లన్న గుట్ట టెంపుల్ అని నమ్ముతారో వాళ్ళు, ఆ టెంపుల్ దగ్గరనే ప్రభుత్వ స్థలం ఉంది కాబట్టి వాళ్ళకి షెడ్లు నిర్మించి ప్రభుత్వ సహాయంతో తప్పక ఆ పని చేయగలను. వాళ్ళు
కొత్తపల్లి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
నేను చేసిన సీనియారిటీ ప్రకారం, చేసిన పనుల ప్రకారం నాకు ఓటేసి ఉంగరం గుర్తు వేసి గెలిపించగలరని ప్రజలందరినీ కోరినాను.
ఈ స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా ఈరోజు మనం సిరిసిల్ల నియోజకవర్గం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. సో ప్రస్తుతం మనతో పాటు క్యాండిడేట్ రాజనరసింహారెడ్డి గారు ఉన్నారు. సో ఇప్పుడు గెలిచిన తర్వాత ఇంకేం చేయబోతున్నాడు, ఇంతకు ముందు ఏం చేసిండు అన్నది వారితో మాట్లాడదాం. నమస్తే రాజనరసింహ గారు.
నమస్కారం.
ఏం సార్, ఎక్కడ చూసినా కూడా మీ పేరు వినిపిస్తుంది బలంగా. సీసీ రోడ్లలో మీరే కనిపిస్తున్నారు, డంపింగ్ యార్డ్లలో మీరే కనిపిస్తున్నారు, గ్రామ పంచాయతీలో మీరే కనిపిస్తున్నారు, స్కూల్స్లలో మీరే కనిపిస్తున్నారు. ఏ సీసీ రోడ్లో చూసినా కూడా రాజనరసింహారెడ్డి గారు ముద్ర వేసుకున్నారు. సో అంటే ఊరు కోసం ఏదో చెయ్యాలని తాపత్రయంతో చేశారా సార్?
గత seven years back O C lady reservation అయింది కాబట్టి ఊరుకు పనిచేయాలని నేను హైదరాబాద్లో వేరే జిల్లాలో కాంట్రాక్ట్లు చేసిన, గ్రామానికి సేవ చేయాలనే అభివృద్ధి ఉండే, గ్రామం చాలా వెనుకబడ్డది కాబట్టి మనం పుట్టిన ఊరుకు మనం సేవ చేయాలనే ఉద్దేశంతో మనం ఏం చేసినామంటే మా మిస్సెస్ సీట్ అయినా మనం నిలబెట్టి మా అందరి ఫ్రెండ్స్, బంధువులు, మరి అన్ని కులాల
ఓకే,
సపోర్ట్తోని భగవంతుని దయ వల్ల మంచి గెలిచి అదేవిధంగా ఇక్కడ ఉండి పనులు, ఇప్పుడు మీరు ఏదైతే అభివృద్ధి పనులు అని అడుగుతున్నారో అటువంటి అభివృద్ధి పనులను గ్రామస్తుల సహాయ సహకారంతో, అప్పుడున్న ప్రభుత్వ సహాయ సహకారాలతో పని చేసినాం.
అవును, Okay sir. And ఇక్కడ సరే, ఇప్పటి వరకు మీరు చేసినటువంటి పని అందరు చెప్పారు. అండ్ మేము చేయబోయే పనులు అని చెప్పేసి ఒక మేనిఫెస్టో కూడా వేశారు సార్. ఎల్లమ్మ నుండి రాజపేట వరకు డబుల్ రోడ్ నిర్మాణం చేపడతా అన్నారు. డెఫినెట్గా అయ్యే పనేనా అనుకోవచ్చు?
తప్పక చేస్తాము అనే నాకు ఆకాంక్ష ఉంది, తపన ఉంది. అంటే ఏంటంటే పోయిన గత ఐదు సంవత్సరాలు అభివృద్ధి చేసినాం కాబట్టి నేను ఇప్పుడు congress ప్రభుత్వం ఉంది, congress మా కొత్తపల్లి విలేజ్ కొరకు నేను టీఆర్ఎస్లో ఉన్నా, సపరేట్గా కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అది రేవంత్ రెడ్డి సీఎం సమక్షంలో మా కేకే మహేందర్ రెడ్డి, ఆదిశీనన్న, పొన్నం మన మంత్రి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి సమక్షంలో జాయిన్ అయ్యి నాకు తప్పక ఏదన్నా పనులు చేయాలి, మా కొత్తపల్లి రోడ్డు సాధించాలన్నది అని సీఎం గారికి విన్నవించినాం. అదే మన శాఖ మంత్రి సీతక్క గారికి మా గ్రామస్తులు congress కార్యకర్తలను తీసుకొని వెళ్ళి కూడా మనం విన్నవించినాం. ఈ ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి వాళ్ళు అతి తొందరగా మనకు చేస్తాము అని ఒక హామీ ఇచ్చారు.
Okay sir. And ఇంకోటి, మహిళా సంఘాలకు ప్రభుత్వ సహకారంతో సోలార్ వ్యవస్థ ఏర్పాటు కృషి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అండ్ మహిళా సంఘాలు కూడా మీరు మీ హయాంలోనే కట్టారు. ఇప్పుడు ఈ సోలార్ వ్యవస్థ కూడా డెఫినెట్గా అవుతుంది అనుకోవచ్చా?
మహిళా సంఘాలు అని మీరు ప్రశ్న వేసినప్పుడు అసలు మహిళా సంఘాలకు ఇంత పెద్ద కొత్తపల్లి గ్రామం సుమారు ఐదు వేల చిల్లర జనాభా ఉంది, ఒక నాలుగు నాలుగు వేల ఓట్లున్నాయి.
ఓకే.
అటువంటి మహిళలు ఇప్పుడు పద్నాలుగు వందల మంది మహిళా సభ్యులు ఉన్నారు. వాళ్ళకు ప్లేసే లేకుండా మొదలు ఇక్కడ ప్లేస్ లేకున్నా మేము కష్టపడి మా గ్రామస్తులందరి సహకారంతో కొందరి దగ్గర చందాలు కూడా సేకరించి తప్పక పనిచేయాలనే తపనతోని వాళ్ళ మహిళలందరినీ కూడా ఏకతాటికి తెచ్చి, గ్రామస్తులందరినీ ఏకతాటికి తెచ్చి నడి గ్రామంలో నడి మధ్య ప్లేస్ తీసుకొని వాళ్ళకు మహిళా సంఘం కూడా పూర్తి చేసి ఇప్పటికీ నాకు బిల్లు రాకున్నా ఇంకో సుమారు పది లక్షలు, ఎనిమిది నుంచి పది లక్షల బిల్లు రాకున్నా అదే కేటీఆర్తోని త్రీ ఇయర్స్ అయింది ఇనాగ్రేషన్ చేసి, ఆయన ఉండగా ఆయన ఇస్తాడు, ఇప్పటికి లేదు, నిధులు రాలే.
అచ్చా.
రాకున్నా సరే ఇనాగ్రేషన్ చేసినాం, కాంపౌండ్ వాల్ పెట్టించినాం, వాళ్ళకు యూరినల్స్ అన్ని అవకాశాలు చేసి పూర్తి చేసినాం. అదే విధంగా ఇప్పుడు ఏంటంటే ఈ సోలార్ సిస్టమ్ వాళ్ళకు నమ్మకం ఉంది నా మీద కాబట్టి మాకు ప్లేస్ లేదు, బిల్డింగ్ లేనటువంటిది కట్టించారు.
Okay sir.
ఇప్పుడున్న congress గవర్నమెంట్ అన్ని సంక్షేమ పథకాల అభివృద్ధిలో భాగంగా సోలార్ను గవర్నమెంటే ప్రతిపాదించింది. హై స్కూళ్ళకి ఇవ్వాలి, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళకి ఇవ్వాలి, ఇండివిజువల్ ఇండ్లకు కూడా ఇవ్వాలి, తర్వాత మహిళా మండళ్ళకి ఇవ్వాలి అని ఒక నాలుగు ఎకరాల భూమి ఇచ్చి ప్రభుత్వ భూమిని ఇచ్చి వాళ్ళకి అప్పులు ఇచ్చి చేయించాలి.
Okay.
అదేవిధంగా congress రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆర్టీసీ బస్సులను మహిళలకు ఇచ్చిండు. ఇవన్నీ అభివృద్ధి దిశలో ఉన్నాయి కాబట్టి నేనైనా నమ్ముకొని ఇదే పార్టీలు ఉన్నా కాబట్టి వీళ్ళకి తప్పక సోలారు చేయించగలననే ఒక నమ్మకం ఉంది.
Okay. యా సార్, ఇంకోటి మనం ముఖ్యంగా యాదవులకు గొర్రెల షెడ్లు నిర్మించుటకు ప్రభుత్వం భూమి అందు అని చెప్పేసి చెప్పారు సార్. సో ఇక్కడ యాదవ్ సోదరులు కూడా మీ గురించి చాలా బాగా చెప్పారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు పిలిచినా కూడా మాకు సాయం చేస్తాడు అని చెప్పేసి. సో అది జరుగుతుందా?
అయితే యాదవ్ సోదరులు కొత్తపల్లిలో చాలా పెద్ద సంఖ్య ఉంది. ఓటర్ల తుపకంగా కూడా ఒక ఏడు వందల ఓట్లు ఉన్నాయి. సంఖ్యాపరంగా పెద్ద క్యాస్ట్ వాళ్ళది, బీసీలది. కానీ రాజకీయ చైతన్యం లెక్కే ఇన్ని రోజులు వాళ్ళు ముందుకు రాలే. అయితే నేను వాళ్ళ మేనిఫెస్టో పోయిన గత సర్పంచ్ అప్పుడు కూడా వాళ్ళకి షెడ్లు ఇస్తామని ప్రయత్నం చేసినాం. అప్పుడు జాగలేదనేది వాళ్ళు కొద్ది ఇబ్బంది పడ్డరు, ఒక యూనిట్కి రాలే. ఈసారి ప్రభుత్వ స్థలం ఉంది, వాళ్ళ ఏదైతే మల్లన్న గుట్ట టెంపుల్ అని నమ్ముతారో వాళ్ళు ఆ టెంపుల్ దగ్గరనే ప్రభుత్వ స్థలం ఉంది కాబట్టి వాళ్ళకి షెడ్లు నిర్మించి ప్రభుత్వ సహాయంతో తప్పక ఆ పని చేయగలను, వాళ్ళను ఒప్పించగలను అన్న నమ్మకం నాకు ఉంది.
ఓకే. ఇంకోటి సార్, ఇక్కడ మైనార్టీ సోదరులకు కబరస్థాన్ ఏర్పాటుకు కృషి చేస్తా అని చెప్పేసి అన్నారు. అండ్ మైనార్టీ సోదరులు కూడా చాలా సంఖ్య ఉంది సార్ మీ ఊర్లో.
మైనార్టీ సోదరులు సంఖ్య అంటే పర్వాలేదు, ఒక ముప్పై నలభై ఇండ్లు ఉన్నాయి హౌసెస్.
ఓకే, వాళ్ళకు కూడా మీరు కబరిస్తాన్ ఏర్పాటు చేసి
అయితే వాళ్లకు కబ్రస్థాన్ ఉంది ఎప్పుడో వంద సంవత్సరాల కింద. నేను నాకంటే ముందే పిల్లగానప్పుడు.
ఓకే.
కానీ అది నడి ఊర్లో అయిపోయింది. ఒకటి ప్లేస్ చిన్నగా ఉంది. అటువంటిది ఇప్పుడు ఏదైతే మనం ప్రభుత్వ స్థలం ఉన్నదనమో, ఒకసారి నేను గతంలోనే సర్పంచ్ ఉన్నప్పుడు వాళ్ళకి ఎకరం భూమి కొరకు తీర్మానం చేసినాం కూడా, అది ఫైల్ తీసుకుపోయినాం కలెక్టర్ దగ్గర దాకా. కొన్ని చిన్న చిన్న అనివార్య కారణాల వల్ల వాళ్ళు ప్రభుత్వం భూమి ఇచ్చేటందుకు అప్పుడు ఇబ్బంది పడ్డారు.
ఓకే.
కలెక్టర్ కూడా ఫైల్ మూవ్మెంట్ చేసిండు. ఇప్పుడు దాన్ని సాధించి వాళ్ళకి ఇప్పించగలనే నమ్మకంతో వాళ్ళకి హామీ ఇస్తాను.
అండ్ సార్ ఇంకోటి <clears throat> open gym ఏర్పాటు చేయడం, గ్రంథాలయ ఏర్పాట్లు. సో గ్రంథాలయ ఏర్పాట్లు కూడా యువకులకు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటారు. సో ఏ విధంగా ఉండబోవచ్చు అనుకోవచ్చు గ్రంథాలయం?
గ్రంథాలయము కొరకు నేను గతంలో కొంత కృషి చేసిన. మా దగ్గర రవీంద్ర గ్రంథాలయం అని రిజిస్టర్ గ్రంథాలయం మాకంటే ముందు యువకులు పెద్ద మనుషులు అప్పుడు ఏర్పాటు చేసినారు. కానీ రాను రాను దానికి నిధులు లేకను, అప్పుడున్న ప్రభుత్వాల నిర్లక్ష్యము, వీళ్ళ మా గ్రామస్తుల నిర్లక్ష్యము, అది మూలకు పడి ఉండే. కానీ అది రిజిస్టర్ గ్రంథాలయము, దాన్ని అభివృద్ధి చేసుట కొరకు నేను నడి ఊరు మధ్య మేము కట్టిన బిల్డింగే చావిడి బిల్డింగ్ను ఒకటి అరేంజ్ చేసినాము. రవీంద్ర గ్రంథాలయం అని పేరు కూడా రాసినాం దాని మీద.
ఓకే.
అయితే కొన్ని మామూలు బుక్స్ ఉన్నాయి. ఇప్పుడు హై స్కూల్లో మా దగ్గర ప్రతిసారి ఐఐటి బాసర సెలక్షన్ కూడా ఒక సుమారు ఐదుగురు పిల్లలు, ఆరుగురు, నలుగురు ఇట్లా సెలక్షన్ అవుతారు. వాళ్ళకి చదువుకోవాలంటే కొంత బుక్స్ సేకరించి కొంత ఇచ్చేసి ప్రభుత్వ సహకారము, గ్రామస్తుల సహకారము, మరి తోటి విద్యార్థులందరినీ ఎంకరేజ్ చేసినందుకు గ్రంథాలయం ఏర్పాటు చేద్దామని అనుకుంటాను.
ఓకే సార్. సో మీరు ఇచ్చినటువంటి హామీల్లో కీలక హామీలు కూడా ఉన్నాయి కాబట్టి అండ్ డెఫినెట్గా నెరవేర్చాలని కోరుకుంటున్నాం. అండ్ మీ ప్రజలకి, కొత్తపల్లి ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ ఫైనల్గా?
కొత్తపల్లి ప్రజలకు నేను ఇప్పటి వరకు కూడా వాళ్ళ లాస్ట్ చివరి దశ ప్రచారం మూడో ఫేజ్లో అయినా ఇంతకుముందే ఏం చేసినా అంటే ప్రచారాల రెండు నేను ప్రజలలో కూడా మాట్లాడినా పన్నెండు ఒంటి గంటల సమయంలో నేను నా మేనిఫెస్టో ప్రకారం చేసిన పనులన్నీ కూడా వాళ్ళకు కూలంకషంగా వివరించి చెప్పినాం. మళ్ళీ చేయబోయే పనులు కూడా మీకు నా మీద నమ్మకం ఉంది కాబట్టి, ముఖ్యంగా నేను ఈ ప్రభుత్వంలో జాయిన్ అయింది ఎందుకంటే ఎల్లమ్మ రోడ్ నుంచి రాజుపేట వరకు డబల్ రోడ్ చేయాలి అనేది గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కృషి చేసినాం. ఈ ప్రభుత్వంలో కూడా ఇంకా నాలుగు సంవత్సరాల ప్రభుత్వం సమయం ఉంది. తప్పక నేను తిరిగి గ్రామస్తుల కోరికలు, వాళ్ళ కోరికనే నా కోరిక అనుకొని గ్రామస్తులందరినీ తీసుకెళ్ళి కూడా ఏదైనా ఎంత ఇబ్బంది అయినా సరే డబల్ రోడ్ ఒకటి, మిగతా ఈ హామీలన్నీ కూడా నెరవేర్చే ప్రయత్నం చేస్తా అనే సంకల్పం ఉంది. కాబట్టి నాకు నేను చేసిన సీనియారిటీ ప్రకారం, చేసిన పనుల ప్రకారం నాకు ఓటేసి ఉంగరం గుర్తు వేసి గెలిపించగలరని ప్రజలందరినీ కోరినాను.
సార్ ఇప్పుడు మీరు దాదాపుగా ఒక పదిహేను పనులు అయితే కీలకంగా చేశారు. మీ ప్రజలు, కొత్తపల్లి ప్రజలు గుర్తుపెట్టుకుంటారా మీరు చేసినటువంటి పనులని?
నేనే నేనైతే నమ్ముతున్నా, మా గ్రామం మీద ఉన్న నమ్మకము, మా ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు, అన్ని సబ్బండ వర్ణం, ముఖ్యంగా మహిళలకు మహిళా మండలి కట్టించిన కాబట్టి అదొకటి ఉంది.
నమ్మకం ఉందా మీకు?
నేను గతంలో సింగిల్ విండో చైర్మన్ చేసినప్పుడు కూడా ఒక రెండు ఎకరాల ల్యాండ్ను సేకరించినాం, సొసైటీ గోదాం కట్టినాం, సొసైటీ ఆఫీస్ కట్టినాం.
మంచిగా ఉంది. అది టెన్ ఇయర్స్ అయినా అందరు ప్రజలు గుర్తెరుగుతున్నారు. కానీ ఈ డబ్బు మందులు విచ్చలవిడిగా వంచి ఎదురుగా ఉన్న పార్టీలు కానీ ఎదురుగా ఉన్న సర్పంచ్కు నిలబడ్డోళ్ళు కానీ అభ్యర్థులు ప్రజలను కొంచెం కలవర పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు తప్ప నా మీద వాళ్ళకి నమ్మకం ఉంది, వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది, తప్పక ఓట్లేస్తారని నమ్ముతున్నాను.
ఓకే సార్, సో పదిహేడు తర్వాత కూడా మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేద్దాం. చూద్దాం మీరు కొత్తపల్లి గ్రామస్తుల మీద పెట్టుకుంటున్నటువంటి నమ్మకం ఎంతవరకు నిజం చేశారనేది ఆ రోజే తెలుసుకుందాం sir. Thank you sir, thank you so much. So ఇది అంకెపల్లి రాజనరసింహారెడ్డి గారితో చాలా మంది చెప్పారు, వారి మాటలను కూడా మనం అడిగి తెలుసుకున్నాం. మరి కొత్తపల్లి గ్రామస్తుల తీర్పు ఏ విధంగా ఉంటుంది, ఇటు అభివృద్ధి వైపు అనేది మీరే నిర్ణయించుకోండి. చూస్తూనే ఉండండి telangana Velugu.